క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. శరీర కార్యములు అనే అంశంలో నాలుగో భాగాన్ని ధ్యానిస్తూ ఉన్నాము. శరీరము అనేది దాని దుష్ట వాంఛలతో కూడిన మానవ స్వభావంలోని పాపపూరితమైన ఒక వస్తువు. ఒక వ్యక్తి మారు మనసు పొందిన తర్వాత కూడా అది నిలిచి ఉండి అతనికి బహు ప్రమాదకరమైన శత్రువుగా పరిణమిస్తుంది. అనుకూల పరిస్థితులను బట్టి ఏదో ఒక సందర్భంలో బయటపడుతూనే ఉంటుంది. శరీర కార్యంలో మరో అంశము అసూయలు. అసూయలు అంటే మనము ఇష్టపడి కోరుకునేది మరొకరి దగ్గర ఉంటే వానిపై అయిష్టత కలిగి ఉండటము. ఒక చక్కటి ఉదాహరణ, మనము బైక్ మీద వెళ్తుంటాము, వేగంగా దూసుకుపోతున్న కారు వైపు చూస్తాము. కానీ మన ప్రక్కనే చెమటలు కక్కుతూ సైకిల్ తొక్కుతున్న వ్యక్తిని పట్టించుకోము. మన ఆశలన్నీ మన పైవాటి మీద ఉంటాయి. నేను ఆ స్థితిలో ఎందుకు లేను అనే తలంపు మన జీవితంలో అసంతృప్తిని, మనకంటే ఉన్నత స్థితిలో ఉన్న వారిపైన అసూయను కలిగిస్తుంది. అసూయ కలిగిన నీవు సంతోషంగా ఉండలేవు, ఎదుటి వారిని సంతోషంగా ఉండనివ్వవు. అసూయతకు ముఖ్య కారణము సంతృప్తి లేని జీవితము, ఇతరుల బాగును సహించుకోలేని స్థితి, ఇతరుల నైపుణ్యాలను అభినందించలేని స్థితి. అపోస్తలుడైన పౌలు జైలులో ఖైదీగా ఉన్నప్పుడు ఆయన చెప్తున్న మాటలు మన జీవితాలకు గొప్ప మేల్కొలుపు. నేను ఈ స్థితిలో ఉన్నాను, ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము. సంతృప్తి కలిగి ఉంటే అసూయతకు తావే లేదు. అసూయ మరణానికి దారితీస్తుంది. యోబు గ్రంథము ఐదవ అధ్యాయం రెండవ వచనంలో బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరు. అసూయ లేకుండా జీవించాలి. ఒకరినొకరము వివాదమును రేపకయు, ఒకరి యందొకరము అసూయ పడకయు, వృధాగా అతిశయపడకయు ఉందుము. గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఆరో వచనము. అసూయ కలిగి ఉంటే దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేము. భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్పుచున్నాను. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒక్క వచనము. అసూయను విసర్జించాలి.
ప్రభువు దయాళుడని మీరు రుచిచూచియున్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. ఒకటో పేతురు రెండవ అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలు. స్నేహితులారా, శరీర కార్యం ఏదైనా నిన్ను దేవుని నుండి దూరం చేస్తుంది, లోకానికి మరింత దగ్గరగా చేస్తుంది. లోకము దాని ఆశలు గతించిపోతాయి. ఆయన చిత్తాన్ని జరిగించేవారే స్థిరముగా నిలుస్తారు. అసూయ వీడి దాని స్థానంలో క్రీస్తు ప్రేమను నింపుకొని సమాధానకరమైన జీవితాన్ని మనం జీవించాలి. దాని గురించి మనము ప్రయాసపడాలి. శరీర కార్యములలో మరొక అంశము హత్యలు. హత్య అంటే చట్టవిరుద్ధంగా మనిషిని హతమార్చడము. ఒక మనిషికి మరొకరి ప్రాణం తీసే అధికారం లేదు. తన ప్రాణము తాను తీసుకునే అధికారము కూడా లేదు. అయితే దేశ విద్రోహ చర్యలు చేపట్టే వారి ప్రాణము తీసే అధికారము కొంతమంది అధికారులకు దేశ చట్టము అనుమతించింది. వారు మాత్రమే హంతకులుగా పరిగణించబడరు. అట్లా అని వారు కూడా వారి స్వార్థ ప్రయోజనాల కోసము హత్య చేస్తే వారును హంతకులుగానే పరిగణించబడతారు. దావీదు దేవుని పక్షముగా అనేక యుద్ధాలు చేశాడు, అనేక మందిని హతమార్చాడు. అవేమీ కూడా ఆయనకు రక్తపరాధాన్ని తీసుకురాలేదు. అయితే తన స్వార్థ ప్రయోజనాల కోసము ఊరియాను చంపించింది మాత్రము అతనికి రక్తపరాధాన్ని తెచ్చిపెట్టింది. నరహత్య చేయకూడదు. నిర్గమకాండము ఇరవై అధ్యాయము పదమూడవ వచనము. నరహత్య చేయొద్దు. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. నరహత్య అంటే మనిషిని చంపడమే. కానీ నరహంతకుడు అంటే ఏమిటో బైబిలు ఏమని చెప్తుందో కొద్దిగా ధ్యానిద్దాం. తన సహోదరుని ద్వేషించువారు నరహంతకుడు. ఏ నరహంతకుని యందు నిత్యజీవముండదని మీరెరుగుదురు. ఒకటో యోహాను మూడవ అధ్యాయం పదిహేను వచనము. మనము మనిషిని చంపాలంటే కత్తులే అవసరం లేదు. ద్వేషముతో నిండిన మన మాటలనే కత్తులుగా మలచి చంపేస్తాం. ఇప్పుడు చెప్పండి, మనం ఎన్ని నరహత్యలు చేసామో మన లెక్కకు కూడా అందదు కదా. మన హృదయం అంతా ద్వేషమే కదా. అయితే ఒక్క విషయము, ఏ నరహంతకుని యందు నిత్య జీవము లేదు. అట్లయితే మన సంగతి ఏమిటి? వద్దు, ద్వేషాన్ని విడిచి ప్రేమను పెంచుకుందాం. ఆ నిత్య జీవానికి వారసులవుదాము.
శరీర కార్యములలో మరొక అంశము మత్తతలు. మత్తతలంటే మత్తు పానీయాల సేవనం ఫలితంగా మానసిక శారీరక నియంత్రణ కోల్పోవడము. ఈ రోజుల్లో త్రాగుడు ఒక ఫ్యాషన్ అయింది, అదొక స్టాటస్ సింబల్ అయిపోయింది. త్రాగి తందనాలాడేవాడు హీరో అవుతున్నాడు, త్రాగని వాడేమో జీరో అవుతున్నాడు. త్రాగిన వాడు ఏం మాట్లాడతాడో తెలియదు, ఎందుకు నవ్వుతాడో తెలియదు, ఏం చేస్తాడో తెలియదు. జేబులు ఖాళీ అయ్యే వరకు త్రాగుతూనే ఉంటాడు, ఊగుతూనే ఉంటాడు. ఏ భేదము లేదు. పిల్లలు, యవ్వనస్తులు, వృద్ధులు అందరూ త్రాగుతూనే ఉన్నారు, దాని ఒడిలో ఊగుతూనే ఉన్నారు. మత్తు పదార్థాల మత్తులో జోగుతుంది లోకము. అల్లర్లకు కారణము, యాక్సిడెంట్లకు కారణము, కుటుంబాల విచ్ఛిన్నానికి కారణము, రోగాలు, ఆర్థిక మానసిక సమస్యలకు కారణము. ప్రశ్నలు ఎన్నెన్నో కావచ్చు, ఎన్నైనా కావచ్చు, సమాధానం మాత్రం ఒక్కటే, అదే త్రాగుడు వ్యసనము. యువత తాగుడికి బలైపోతుంది. వారు వ్యసనము కోసం వ్యక్తిగత కుటుంబ గౌరవాన్ని తాకట్టు పెట్టేస్తున్నారు. పెగ్గు కోసం సిగ్గు లేకుండా చేతులు చాస్తున్నారు. కనీసం బర్త్డే పార్టీలు కూడా బీర్లతో బార్లలో గడపడానికి సిద్ధపడుతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే పార్టీ అంటేనే మద్యము, మద్యం లేకపోతే అది పార్టీనే కాదు. కొంతమంది తెలివిగా మాట్లాడతారు, పౌలు తిమోతికి వ్రాశాడు కదా అని. ఏమని రాశాడు? ఇక మీదట నీళ్ళే త్రాగక నీ కడుపు జబ్బు నిమిత్తమును తరచుగా వచ్చు బలహీనతల కోసరము ద్రాక్షరసము కొంచెముగా పుచ్చుకొనుము. ఒకటవ తిమోతి ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. కడుపు జబ్బు నిమిత్తము ద్రాక్షరసం పుచ్చుకోమని. అయితే ఈ త్రాగే వాళ్ళంతా కడుపు జబ్బు కోసమే త్రాగుతున్నారా? అయినా ద్రాక్షరసము మద్యము రెండూ ఒక్కటేనా? ద్రాక్షరసము పులియబెడితే మద్యం అవుతుంది. కడుపు జబ్బుకు కొంచెము ద్రాక్షరసం త్రాగమని తిమోతికి సూచిస్తున్నాడు అపోస్తలుడైన పౌలు. అంటే తిమోతి కడుపు జబ్బుతో బాధపడుతున్నాడు. అది అతడు త్రాగే నీరు సరైనది కాకపోవడం వలన కలిగినది. ఆ దినాలలో ఔషధాలు అందుబాటులో లేని కారణం చేత, ద్రాక్షరసంలో కొన్ని ఔషధ గుణాలు ఉండడం చేత త్రాగే నీటిలో కొంచెము ద్రాక్షరసము కలుపుకొని త్రాగడము సర్వసాధారణము. మన వాళ్ళేమో మద్యములో నీళ్లు కూడా కలపకుండా త్రాగుతూ దీనిని పౌలు మాటలకు జత కట్టేశారు. ఒక్క విషయం గుర్తుంచుకో, విషము కలిగి ఉన్న సీసా మీద విషం అనే పేరు తీసేసి అమృతము అని వ్రాసినంత మాత్రాన అది అమృతంగా మారిపోదు కదా. పాపము అనే దానిని పొరపాటు అని పిలుచుకున్నంత మాత్రాన అది పాపము కాకుండా పోదు కదా. కొంతమంది అంటూ ఉంటారు, ఆయన త్రాగడం లేదా, ఈయన త్రాగడం లేదా అని. ఆయన సంగతి ఈయన సంగతి నీకెందుకు? నీవు చూడాల్సింది ఆయనను ఈయనను కాదు, నీ పరిశుద్ధమైన దేవునిని మాత్రమే. అనుసరించాల్సింది ఆయనను ఈయనను కాదు, పరిశుద్ధ గ్రంథమును మాత్రమే. మరికొందరు అంటుంటారు, పరిశుద్ధ గ్రంథములో ఆయన త్రాగలేదా, ఈయన త్రాగలేదా అని. అవును, త్రాగారు, ప్రతిఫలాన్ని అనుభవించారు. నీ జీవితం అట్లా కాకూడదనే వారి జీవితాలను దృష్టాంతములుగా నీ ముందు ఉంచాడు దేవుడు. మద్యము సేవించడం ద్వారా వచ్చే పర్యవసానాలను బైబిల్ గ్రంథం మనకు కొన్ని దృష్టాంతములు కనపరిచింది. మద్యం వలన నోవాహు వస్త్రహీనుడయ్యాడు. ఆదికాండము ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనము. మద్యం వలన వరసలు తెలియవు. ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై నుంచి ముప్పై ఎనిమిది వచనాలు. మద్యము వలన అల్లరి పుట్టును. సామెతలు ఇరవై అధ్యాయము ఒకటో వచనము. మద్యం వలన జ్ఞానము లేనివారగును. సామెతలు ఇరవై అధ్యాయము ఒకటో వచనము. మద్యము వలన దరిద్రులగుదురు. సామెతలు ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఒక వచనము. మద్యం వలన శ్రమలు, దుఃఖము, గాయములు కలుగును. సామెతలు ఇరవై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు. మద్యం వలన ఆజ్ఞలు మరుతురు. సామెతలు ముప్పై ఒకటవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. మద్యం వలన పరలోకము వెళ్ళలేరు. ఒకటవ కొరింథీ ఆరవ అధ్యాయము పదవ వచనం. దుర్వ్యాపారము నడుపుదురు. ఎఫెసీ ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. మతి చెడును. హోషియా నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము. జబ్బు పడుదురు. హోషియా ఏడవ అధ్యాయం ఐదవ వచనము. తత్తర పడుదురు. యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనము. చెడు పాటలు పాడుదురు. కీర్తనలు అరవై తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనము. త్రాగుబోతులకు శ్రమ. యెషయా గ్రంథము ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనము. నరకానికి వెళ్ళెదరు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై తొమ్మిది నుంచి యాభై ఒక్క వచనాలు. అదేవిధంగా ప్రకటన పద్నాలుగో అధ్యాయము పదో వచనము. అందుచేత అటువంటి త్రాగుబోతులతో సహవాసము చేయకూడదు. సామెతలు ఇరవై మూడవ అధ్యాయము ఇరవై వచనము. శరీరకార్యం ఏదైనా నిన్ను దేవుని నుండి దూరం చేసి లోకానికి మరింత దగ్గర చేస్తుంది. లోకము దాని ఆశలు గతించిపోతాయి. ఆయన చిత్తాన్ని జరిగించేవారే స్థిరముగా నిలుస్తారు. మత్తతలు వీడి దాని స్థానంలో క్రీస్తు ప్రేమను నింపుకొని సమాధానకరమైన జీవితాన్ని జీవించడానికి ప్రయాసపడదాం. ఆ రీతిగా మన జీవితాన్ని సిద్ధపరచుకుందాం. అట్టి కృప, ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్.